Hello everyone, welcome to Lakshmi's Corner. నేను మళ్ళీ ఈరోజు మీ ముందుకు ఒక చక్కని వీడియోతో వచ్చేసాను. ఈ వీడియోలో కూడా చాలా యూస్ఫుల్ థింగ్స్ అయితే మనకు ఉంటాయి. కిచెన్లో వాడుకోవచ్చు, అలాగే టేబుల్ టాప్ మీద వాడుకోవచ్చు, ఫ్రిడ్జ్కి సంబంధించినవి కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. రండి చూసేద్దాం. మనకు వచ్చి ఇవన్నీ ఒక కాంబోలో వచ్చాయండి. ఫోర్ థింగ్స్ కిచెన్ టూల్స్ అనమాట. ఒకటి వచ్చి పొటాటో స్మాషర్ ఒకటి, ఇంకొకటి వచ్చి బేకింగ్కి కేకులు చేసేయాలని ఇంట్రెస్ట్ ఈ మధ్య తెగ వచ్చేసి బేకింగ్ అని ఇదేదో సెట్ తీసుకున్నాను. ఒకటి విస్కర్, ఒకటి బ్లెండర్ వచ్చింది. ఫోర్ ఐటమ్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి.
ఫస్ట్ మీరు చూస్తుంది అయితే విస్కరు, స్పాచులా, ఆయిల్ స్ప్రెడ్డింగ్కి ఒక చిన్న స్పాచులా అండ్ బ్లెండర్. బ్లెండర్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఎంత బాగుందంటే అది హ్యాండ్ బ్లెండర్ అనమాట. పవర్ అవసరం లేదు దానికి. మీరు చిన్నపిల్లలు ఆడుకుంటే ఎంత ఈజీగా ఉంటుందో అలా ఉంది. చాలా స్మూత్గా ఉంది. మనము ఇలాగ ప్రెస్ చేసేటప్పుడు కూడా చాలా కన్వీనియంట్గా ఉంది. ఎంత క్వాలిటీ కూడా పైన ప్లాస్టిక్ ఇచ్చాడు కదా, అది కూడా చాలా బాగుంది క్వాలిటీ. స్ట్రాంగ్గా కూడా ఉంది. చూసారా ఎంత షార్ప్ బ్లేడ్స్ బ్లేడ్స్ ఉన్నాయి. సో ఇది మనకి I mean cake mixing చేసేటప్పుడు అది ఉంటుంది కదా, బ్యాటర్ని కలుపుకోవడానికి అది చాలా బాగా యూస్ అవుతుంది. నాకైతే బ్లెండర్ అయితే చాలా బాగా నచ్చిందండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చి విస్కర్. విస్కర్ కూడా క్వాలిటీగానే ఉంది. ఓకే, పర్వాలేదు, స్ట్రాంగ్గానే అనిపించింది. సో యాక్చువల్లీ నేను దీన్ని ఎందుకు కొన్నానంటే పొటాటో స్మాషర్ కోసం కొన్నాను అనమాట. సో అవన్నీ ఇవి కూడా వస్తున్నాయి కదా కాంబోలో అని చెప్పి అవి తీసుకున్నాను. నెక్స్ట్ ఐటమ్ వచ్చి స్పాచులాస్ ఇచ్చారు. ఒకటి ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవడానికి, ఒకటేమో ఇలాగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బేకింగ్కి యూజ్ అవుతుందేమోనని తీసుకున్నాను అనమాట. బట్ ఇవి చాలా చిన్నగా ఉన్నాయి. చూస్తున్నారు కదా నా చెయ్యి ఎంత ఉంది. మరి క్వాలిటీ అయితే ఎక్స్ట్రాడినరీగా అయితే లేదు, పర్వాలేదు, ఏదో వచ్చింది అన్నీ కలిపేసి కాంబోలో వచ్చాయి కదా అని తీసుకున్నాను. తర్వాత వచ్చి పొటాటో స్మాషర్. ఇది బాగా స్ట్రాంగ్గా ఉందండి, చాలా బాగుంది ఇదైతే క్వాలిటీ అయితే. నేను యూజ్ చేస్తున్నాను, డైలీ యూజ్ చేస్తాను నేను పొటాటోస్కి. ఇది పైన ప్లాస్టిక్ కూడా స్ట్రాంగ్గా ఉంది. హ్యాండ్ హ్యాండ్ దగ్గర పట్టుకోవడం కూడా ఇది కూడా బాగానే అనిపించింది. ఈ ఐటమ్స్ అన్నింటిలో అయితే నాకు బాగా నచ్చింది అయితే బ్లెండర్ అండి. బ్లెండర్ కమ్ ఈ పొటాటో స్మాషర్, ఇవి రెండు కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చి లైవ్ షాపింగ్లో తీసుకున్నాను. చాలా తక్కువగా వచ్చింది కదా, బాగుంటుంది వాల్ మీద అదిని బ్లాక్ కలర్తో వచ్చిందని తీసుకున్నాను. బట్ వచ్చాక చూసిన తర్వాత షాక్ అయ్యాను అనమాట. అవి చాలా చిన్నగా ఉన్నాయి. మనకేదో అంటారు కదా ఎక్స్పెక్టేషన్ వర్సెస్ రియాలిటీ అన్నట్టు అయిపోయిందనమాట. ఇవి చూ చూపిస్తాను చూడండి. బట్ ఇవి అయితే ఆ క్వాలిటీ క్వాలిటీ అయితే బాగానే ఉంది. ఇవి ఒక ప్లేవుడ్ అండి, బ్లాక్ ప్లేవుడ్. నేను ఇంతకు ముందు మీకు పెన్ హోల్డర్ చూపించాను కదా, సేమ్ అదే ప్లేవుడ్. చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. బట్ ఈ యాక్చువల్లీ ఇది ఎంతో పడలేదు, హండ్రెడ్ అబోవ్ ఎంతో వన్ ట్వంటీ వన్ థర్టీ ఆ రేంజ్లో వచ్చింది. సో నాకైతే ఇది చాలా మన ఈ కాస్ట్‌కి ఇంత బాగా చేశాడంటే గ్రేట్ అని అనుకోవచ్చు. బాగానే ఉన్నాయి, పర్వాలేదు. బట్ నేను ఎక్స్పెక్ట్ చేసినంత పెద్దగా అయితే లేవు. గుడ్ వైబ్స్ అని బటర్ఫ్లైతో మంచి ఫ్లవర్ డిజైన్తో వచ్చాయి. నేను కింద మీకు అరేంజ్ చేసి చూపిస్తాను. అవి అటాచ్ చేసుకోవడానికి వాళ్ళకి వెనకాల ప్లాస్టర్ అనమాట, ప్లాస్టర్ కూడా ఇచ్చాడు. ఇంకా మన నెక్స్ట్ వీడియో వచ్చేసి ఫ్రూట్ బాస్కెట్ తీసుకున్నానండి. ఫ్రూట్ బాస్కెట్ వచ్చి ఇది యాక్చువల్లీ ఎవ్రీ షాపింగ్ మాల్లోని కూడా దొరుకుతుంది. నాకు ఈ మధ్య మా ఇంట్లో చిన్న చిన్న బగ్స్ ఎక్కువైపోతున్నాయి. సో ఆ బగ్స్ రాకుండా, ఇవి కాక్రోచ్లు అవి వెళ్ళకుండా ఉండడానికి ఫ్రూట్స్ బయట ఫ్రిడ్జ్ నుంచి తీయగానే మనం వెంటనే తినేయలేం కదా, కొంచెం కాసేపు బయట ఉంచాలి. అలాగా ఉంచడం కోసం నేను ఏదో ఒక చూడడానికి బాగుంది కదా అని చెప్పేసి నేను ఒక ఫ్రూట్ బాస్కెట్ అయితే తీసుకున్నాను. చాలా బాగుంది, క్వాలిటీ అదే స్ట్రాంగ్గా ఉంది. కొంచెం కాస్ట్ ఎక్కువే, టూ ఫిఫ్టీ అరౌండ్ టూ ఫిఫ్టీ ఆ రేంజ్ అబోవ్ పడింది. రెడ్ కలరు, ఒక యాపిల్ ఫ్రూట్లా అనిపిస్తుంది మనకి. చూసారా క్వాలిటీ, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇందులో ఏముండదు, రెండు నెట్టెడ్ బాస్కెట్స్ వస్తాయి, కింద ఎడ్జ్ హోల్డింగ్ అనమాట పెట్టుకోవడానికి. అండ్ అదేమో చిన్న హోల్ వచ్చింది, ఈ హోల్లో ఆ లీఫ్ పెట్టుకోవాలన్నమాట. అప్పుడు అది ఒక ఫ్రూట్ లాగా అనిపిస్తుంది మనకి. ఇది పైన లీవ్స్, దానికి ఒక లీఫ్ పెట్టుకోవడానికి కొంచెం హ్యాండిల్ ఇచ్చారు. లోపలది స్క్రూలా అనమాట. ఇదంతా సెట్ చేసిన తర్వాత ఇది మీకు ఒక ఫ్రూట్ బాస్ ఫ్రూట్ లాగా కనిపిస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, తీసుకోవచ్చు మీరు. తర్వాత కాంబో వచ్చి ఫ్రిడ్జ్ కోసం తీసుకున్నానండి. యాక్చువల్లీ ఫ్రిడ్జ్ మీద టాప్ కవ ఫ్రిడ్జ్ టాప్ మీద కవర్ కోసం తీసుకున్నాను. దాంతోపాటు ఫ్రిడ్జ్లోని షీట్స్కి కింద మనము అన్నీ డైరెక్ట్గా పెట్టేయకుండా షీట్స్ కూడా ఫ్రీ ఇచ్చాడు అనమాట, ప్లాస్టిక్ షీట్స్. నాకైతే ఆ యాక్చువల్లీ ఆ క్లాత్ కోసం తీసుకున్నాను. అది సింగిల్గా తీసుకునే బదులు ఇవి కాంబినేషన్లో ఫ్రీ ఇచ్చాడు కదా, కొంచెం తక్కువ కాస్ట్లో కానీ తీసుకున్నాను. క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. అంటే నా ఫ్రిడ్జ్కి అయితే కరెక్ట్గా సరిపోయింది. బట్ షీట్స్ అయితే చిన్నవైపోయాయి, అవి కొంచెం నాకు సాటిస్ఫై అవ్వలేకపోయాను. బట్ ఓకేలే వాడేద్దాము, అసలు ఫస్ట్ వాడి చూద్దాము అని ఇంకా ఉంచేసుకున్నాను. సో షీట్స్ అయితే క్వాలిటీగానే ఉన్నాయి, చూస్తున్నారా? డిజైన్ అవి కూడా బాగుంది. ఇందులో మీకు నచ్చిన డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. మీకు ఇలాంటి కలర్స్ వద్దంటే కనుక ప్లెయిన్ వైట్ కలర్ షీట్స్ కూడా చాలా అయితే చాలా ఉన్నాయి. ఈ ఓన్లీ మీకు షీట్సే కావాలంటే మీరు షీట్స్ కూడా కొనుక్కోవచ్చు. ఫ్రిడ్జ్ టాప్ కవర్ కావాలనుకుంటే కనుక మీరు ఓన్లీ అది కూడా పర్చేస్ చేసుకోవచ్చు. టోటల్ నాకు సిక్స్ అబవ్ వచ్చాయి. నేను కింద బాస్కెట్లో కూడా వేసేసానండి ఫ్రిడ్జ్కి. నాకు అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఓకే, యూస్ చేసి చూద్దాం, బాగున్నాయంటే నెక్స్ట్ మనం లెంగ్త్ చూసుకుని కరెక్ట్గా ఆర్డర్ పెట్టుకోవాలి అనిపించింది నాకైతే.
అండ్ క్లాత్ అయితే టీ క్లాత్ అయితే ఎవరికైనా టీపై ఉంటే దాని మీద అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి క్లాత్. ఎంత బాగుందో చూడండి, నెట్టెడ్ క్లాత్. ఈ చిన్న క్లాత్ కోసం నేను ఇది తీసుకున్నాను. బట్ అవి కూడా ఫ్రీ వచ్చాయి. ఫ్రిడ్జ్ మీద వేసాను, చాలా నీట్గా అనిపించింది నెట్టెడ్ క్లాత్. సో మీరు ఎప్పుడన్నా లైట్గా వాష్ చేసుకుంటే సరిపోతుంది. నాకైతే ఇది కూడా చాలా బాగా నచ్చింది. ఇది కూడా వన్ ట్వంటీ వన్ థర్టీ రేంజ్లోనే వచ్చింది.
సో ఇదండి మన వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.